హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి T shirt drawer three by four T shirt drawer ఇట్లా వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి మూడేళ్ళ బాబు నుంచి ఆరేళ్ళ బాబు వరకు ఉన్నాయి. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఎస్ ఎల్ ఎమ్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ఐదేళ్ళ బాబుకి వస్తుంది. దీనికి వచ్చేసి ఐదేళ్ళ బాబుకి వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా వస్తాయి. త్రీ బై ఫోర్ అంటే ఇట్లా వస్తుంది. మోకాళ్ళ కిందికి, అంటే అట్లా డ్రాయర్ టైప్ కాకుండా అట్లా పాయింట్ టైప్ కాకుండా ఓన్లీ మోకాళ్ళ కిందికి వస్తుంది. దీనికి కూడా మళ్ళీ లాడెలు కూడా ఇచ్చినాడు. ఎలాస్టిక్ లూజ్ అయితే కట్టుకోవడానికి ఇట్లా ఇవి ఇచ్చినాడు. ఇట్లా వస్తాయి. ఇది మోకాళ్ళ కిందికి వస్తాయి. త్రీ బై ఫోర్ ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి టీ షర్ట్. ఇది సైజు మాత్రం ఐదు సంవత్సరాల బాబు వరకు వస్తుంది. ఐదేళ్ళ బాబు వరకు వస్తాయి. దీంట్లో కూడా చిన్న సైజు ఉంది, అంటే వన్ ఇయర్ టూ ఇయర్ రెండు సంవత్సరాల బాబు వరకు ఎస్ నెంబర్ అట్లా వస్తాయి. ఇది వచ్చేసి ఐదేళ్ళ బాబుకు సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, మోడల్ కూడా బాగుంది. ఇంట్లో కాడ డైలీ యూజ్కి వేసుకోవడానికి పిల్లలకు బాగుంటుంది. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఎస్ ఎమ్ ఎల్ మూడు సైజులు వస్తాయి. చిన్నది, పెద్దది, నడిపిది, మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి. దీనికి మ్యాచింగ్ ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది. మూడు సైజులు. దీంట్లో వచ్చేసి కలర్లు కలర్లు కూడా ఉన్నాయి. ఇట్లా ఈ కలరు దీనికి వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి హ్యాండ్స్ ఏ కలర్ ఉన్నాయో షర్ట్ కూడా అదే కలర్ వస్తుంది. ఇట్లా త్రీ బై ఫోర్ అట్లా పాయింట్ లేకుండా అట్లా డ్రాయర్ లేకుండా మోకాళ్ళ కిందకి వస్తుంది. చూడండి, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. డైలీస్కి పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్కి పోయించిన తర్వాత వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇట్లా వస్తాయి. మెత్తగా ఉంటుంది ఐటమ్ కూడా, ఏం కుచ్చుకోదు. ఇట్లా ఉంటాయి ఐదేళ్ళ బాబుకు. దీంట్లో చిన్న సైజు కావాలంటే కానీ చిన్న సైజు కూడా ఉన్నాయి. చిన్న సైజులో కలర్లు మారినాయి, దీంట్లో మారలేదు. ఇవే కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి. ఐదేళ్ళ బాబుకు వస్తుంది T shirt three by four. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ ఏ కలర్ ఉంటాయో షర్ట్ కూడా అదే కలర్ వస్తుంది. చూడండి, ఏ కలర్ రెడ్ కలర్కి ఇట్లా ఇచ్చినాడు, బూడిది కలర్ ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఐదేళ్ళ బాబు వరకు వస్తుంది. మూడేళ్ళ నుంచి వన్ ఇయర్ నుంచి ఉన్నాయి, ఎస్ నెంబర్ నుంచి ఉన్నాయి. ఇది మ్యాక్సిమం అంటే కన్నా ఎల్ నెంబర్, ఇది ఎల్ నెంబర్ ఐదేళ్ళ బాబుకి వస్తుంది. ఇట్లా వస్తాయి. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది త్రీ బై ఫోర్. ఇది టీ షర్టు. దానికి వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మూడు కలర్లు అయిపోయినాయి కదా. నాలుగో కలర్ వచ్చేసి ఇష్టమైన కలర్ పింక్, నీలం కలర్ ఇట్లా వస్తుంది. వచ్చేసి టీ షర్ట్ చూడండి, సైజు కూడా బాగా పెద్దగా వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. వేసుకోవచ్చు ఇండ్ల కాడ, పిల్లలు ఇండ్ల కాడ స్కూల్కి వచ్చిన తర్వాత వేసుకోవచ్చు. చూడండి, షర్ట్ త్రీ బై ఫోర్ వచ్చేసి ఇది ఎలాస్టిక్ లూజ్ అయినా కానీ కట్టుకోవడానికి ఇట్లా లాడెలు బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి టీ షర్ట్, దీనికి మ్యాచింగ్ వచ్చేసి షర్ట్ ఈ కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు రెడ్, ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు ఈ డ్రెస్సులలో ఏ డ్రెస్ అయితే మీ బాబుకు బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫలానా కలర్ అని కామెంట్ చేయండి, అంతే, ఏం అవసరం లేదు. ఇట్లా వస్తుంది. ఈ కలర్ అయితే మా బాబుకు బాగుంటుంది, yellow colour, sir red colour, ఇట్లా వస్తుంది. వచ్చేసి నాలుగు కలర్లు, రెండు కలర్లు అమ్మినాను. ఇట్లా వస్తాయి. దీంట్లో చిన్నవి కావాలంటే చిన్నవి కూడా సైజులు కూడా ఉన్నాయి, హ్యాండ్స్ వచ్చినట్టువి. మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు కావాలంటే కన్నా రేపు తీస్తా వీడియో అది. ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు అవి కూడా రేటు తక్కువనే ఇట్లా వస్తుంది. Only T shirt three by four ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు మా పేజీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.